ఉల్వడైన కండిషన్ అంటే నార్మల్ గా ఉల్వల్ ఏరియాలో అంటే యోని రీజన్ లో దీర్ఘకాలంగా పెయిన్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు ఈ పెయిన్ కూడా ఎలాంటి కాజ్ లేకుండా ఇన్ఫెక్షన్స్ లేకుండా అల్సర్స్ అంటే ఎలాంటివి లేకుండా కూడా పెయిన్ అనేది చాలా కాలంగా ఫీల్ అవుతూ అన్నమాట ఉల్వడైన కండిషన్ అనేది మెయిన్ గా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ ఎక్కువ మంది చూస్తుంటాం రీపొడక్టివ్ ఏజ్ ఎందుకు చూస్తుంటాం అంటే ఈ టైంలోనే సెక్స్వల్ యాక్టివిటీ కానీ హార్మోనల్ ఎఫెక్ట్స్ కానీ అన్ని పీక్ లెవెల్ లో ఉంటాయి సో ఈ రీప్రడక్టివ్ ఏజ్ ఉమెన్స్ లోనే ఉల్వడైన కండిషన్ అనేది కామన్ గా చూస్తుంటాం ఈ రోజు వీడియోలో మనం ఉల్వడైన క్లాసిఫికేషన్ తెలుసుకుందాం ఇప్పుడు మనం ముందుగా మెయిన్ టాపిక్ లో వెళ్దాం ఇప్పుడు ఉల్వడైన రకాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం నార్మల్ గా ఎలాంటి రకాలు ఉంటాయో తెలుసుకోవడం వల్ల కూడా మనం ప్రాపర్ గా డయాగ్నోసిస్ చేయగలుగుతాం నార్మల్ గా ఉల్వడైన కండిషన్ అనేది టూ టైప్స్ గా డివైడ్ చేస్తున్నాం అంటే రెండు రకాలుగా ఎలా డివైడ్ చేస్తారంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమైనా అంటే ఏవైతే ఆ ఫ్యా ఉల్వడైన కండిషన్ ఇంక్రీస్ చేస్తాయి అలాంటి ఫ్యాక్టర్స్ పైన కానీ అలాగే పెయిన్ వచ్చే రీజన్ బట్టి కూడా ఉల్వడైన కండిషన్ అది తెలిసి చేయడం జరిగింది నార్మల్ గా పెయిన్ యొక్క లొకేషన్ బట్టి ఉల్వడైన కండిషన్ అనేది జనరలైజ్డ్ ఉల్వడైన లోకలైజ్డ్ ఉల్వడనియ క్లాసిఫై చేయడం జరిగింది ఈ జనరలైజ్డ్ ఉల్వడనియా అంటే ఏంటంటే పెయిన్ అనేది మొత్తం యోని రీజన్ లో మొత్తం పెయిన్ గా ఉంటుంది అంటే యోని రీజన్ లో కూడా క్లైటోరీస్ కానీ లేబియా మెజోరా లేబియా మైనోరా వెస్టిబుల్ అనే పార్ట్స్ కామన్ గా ఉంటాయి నార్మల్ గా ఈ జనరలైజ్ కండిషన్ లో ఈ పార్ట్స్ అనేవి కలిపి మొత్తంగా పెయిన్ గా కనిపిస్తుంటుంది అంటే ఆడవాళ్ళు ఈ యోని రీజన్ మొత్తం పెయిన్ గా ఫీల్ అవుతూ ఉంటారు ఆ కండిషన్ మనం జనరలైజ్ ఉల్బడైనా అంటాం నార్మల్ గా ఈ ఉల్వడైన కంటిన్యూస్ గా పెయిన్ అనేది ఉంటుంది ఇప్పుడు లోకలైజ్ ఉల్బడియో లోకలైజ్ ఎందుకు అంటే ఉల్వల్ రీజన్ లో పార్ట్స్ ఉన్నాయి కదా క్లైటోరీస్ కానీ వెస్టిబ్యూల్ కానీ లేబియా మెజోరా కానీ ఇలా ఏ పార్ట్ అఫెక్ట్ చేయగచ్చు ఒకవేళ నార్మల్ గా చాలా వరకు ఈ ఉలవడైన కండిషన్ అనేది వెజిటబుల్ ని ఎఫెక్ట్ చేస్తుంది వెజిటిబుల్ అంటే ఏంటంటే ఈ లేబియా మైనర్ అంటే చిన్న లిప్స్ లాగా ఉంటాయి స్ట్రక్చర్స్ అనేది ఆ రెండు లిప్స్ మధ్యలో అలాగే అక్కడ ఎక్కడైతే ఇరుత్ర ఓపెనింగ్ ఉంటుందో వెజన ఓపెనింగ్ ఉంటుందో అక్కడ ఆ ఏరియా మనం వెజిటిబుల్ అంటాం ఈ వెజిటిబుల్ ని ఎఫెక్ట్ చేయడం వల్ల మనం ఆ కండిషన్ వెజిటిబుల్ డైనియా అంటుంటాం నార్మల్ గా ఉల్వడైన కండిషన్ లో వెజిటిబుల్ డైనియా అనేది కామన్ గా వచ్చే కంప్లైంట్ అనమాట అలాగే లోకలైజర్ లో క్లైటోరియస్ ని ఎఫెక్ట్ అయింది కనుక దాన్ని మనం క్లైటోరో డైనియా అంటాం వెజిటిబుల్ అయితే వెజిటిబ్లో డైనియా క్లైటోరియస్ అయితే క్లైటరోడైనియా ఇది బేస్డ్ ఆన్ పెయిన్ ఆర్జేషన్ అంటే పెయిన్ వచ్చే రకాన్ని బట్టి గా చేయడం జరిగింది ఇప్పుడు మనం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఎలా తెలుసుకుందాం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఏ ఫ్యాక్టర్స్ అయితే ఆ కండిషన్ ఇంక్రీస్ చేస్తా అంటే పెయిన్ ఇంకా ఎక్కువ చేస్తాయి ఆ కండిషన్స్ మనం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటాం ఈ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ప్రవోపుడు గా డివైడ్ చేయడం జరిగింది ప్రవోకుడు ఉల్వడైన అంటే కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల పెయిన్ అనేది ఇంక్రీస్ అవుతుంది ఎలాంటి ఫ్యాక్టర్స్ అంటే టచ్ కానీ మనం పగిలినా ఏమైనా ప్రెజర్ గా చేసిన ఒత్తిడి చేసిన అలాగే మన టైట్ క్లాత్ యూజ్ చేసినా ఇలాంటి కండిషన్ లో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది నార్మల్ గా ఈ ప్రెజర్ కండిషన్స్ ఎప్పుడు చూస్తుంటామంటే సెక్షువల్ టైం టైంలో కానీ అలాగే మెన్షువల్ టైంలో అంటే పీరియడ్ టైమ్ లో ప్యాడ్స్ యూస్ రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నప్పుడు అలాగే ఇంకా కంటిన్యూగా కూర్చున్నప్పుడు అలాగే ఏమైనా వర్క్ చేస్తున్నప్పుడు ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది ఇలా ఇంక్రీజ్ అయ్యే కండిషన్ మనం ప్రొవక్ట్ అని అంటుంటాం ఈ ప్రొవక్ట్ అని అనేది పెయిన్ఫుల్ కండిషన్ అంటే వాళ్ళకి ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ చేయడం అనేది అంటే చిన్న చిన్న కామన్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి పెయిన్ఫుల్ గా కనిపిస్తుంటాయి అంటే అంత సివియర్ పెయిన్ గా ఉంటుంది వాళ్ళకి అలాగే అన్ప్రోవక్ట్ ఉల్వడే అన్ప్రవక్టడ్ ఉల్బడని అంటే పెయిన్ అనేది కామన్ గా ఉంటుంది అంటే ఎలాంటి ఫ్యాక్టర్స్ లేవు వాళ్ళకి పెయిన్ అనేది కాంటిన్యూస్ గా వస్తుంది అంటే పెయిన్ చాలా వరకు ఉంటుంది మళ్ళీ పెయిన్ అనేది డిసపీ అయిపోతుంది నార్మల్ గా అన్ ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఉండవు అంటే టచ్ కానీ పెయిన్ కానీ ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ లేకుండా పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు కామన్ గా ఉల్వడైన ఎలా క్లాసిఫై చేయడం జరిగింది అంటే జనరలైజ్డ్ లోకలైజ్డ్ ఈ జనరలైజ్డ్ లోకలైజ్డ్ పెయిన్ యొక్క రీజన్ ని బట్టి క్లాసిఫై చేయడం జరిగింది అలాగే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ నిన్ ప్రగా క్లాసిఫై చేయడం జరిగింది ఇదంతా ఉల్బడైన మీరు కనుక ఈ ఉల్వడైన కండిషన్ బెస్ట్ ఆప్షన్ ఎందుకంటే వాట్ యు గెట్ ఫ్రం ఫిడికల్ సోమోపతి అంటే మామూలుగా ఒక కేసు సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ పై డిపెండ్ అవుతుంది ఒక ట్రీటింగ్ డాక్టర్ రెండు వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ నార్మల్ గా ఫిడికల్ సోమోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ నాలెడ్జ్ కంపల్షన్ తో ఉంటారు అలాగే ఫిటికల్ సోమోపతి డ్రగ్ డివైస్ చేసే టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది టాప్ క్వాలిటీ మెడిసిన్స్ అంటే ఏ సెగ్మెంట్ లో అయితే ఫార్మసికల్ కంపెనీస్ లో బెస్ట్ గా ఉంటుందో ఆ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అలాగే ఫిటికల్ సోమోపతి ఫస్ట్ హోమియోపతి యూజింగ్ లేటెస్ట్ టెక్నాలజీ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ట్రీట్మెంట్ ఆప్షన్ లో ఈ లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం కానీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్ గా జరుగుతుంది అలాగే బెటర్ గా జరుగుతుంది ఇదంతా ఫిడికల్ సోమోపతి అడ్వాంటేజెస్ ఇప్పుడు మనం ఫిడికల్ సొమోపతిలో కన్సల్టేషన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం నార్మల్ గా ఫిడికల్ సోమోపతి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఆన్లైన్ కన్సల్టేషన్ ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్ అంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా గానీ మీరు మీరు రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైతే మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు ఒకసారి రిపోర్ట్స్ అన్ని చూసిన తర్వాత కేసు డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవ్వడం జరుగుతుంది మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టు మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో అవ్వడం అవడం జరుగుతుంది లేదు మీరు ఫిడికల్ ఇన్ ఇన్పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా ఇరస్ట్రీ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఇప్పుడు ఫిడికల్ సిమెపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు అలాగే మీరు ఫిడికల్ సిమోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా వెబ్సైట్ డబ్ల్యూ డబ్ల్యూ డాట్ ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు మీరు కనుక ఈ ఉల్వడైన ఫిడికల్స్ సమోపతి బెస్ట్ ఆప్షన్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఫిడిల్ సెమోపతి స్టాండ్స్ ఫర్ హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అలాగే ఫిడికల్ సోమోపతి మెయిన్ గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్ ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండ్ పర్సనల్ కేర్ ఈ ఉల్వడైన ఫిడికల్ సమోపతి సక్సెస్ అనేది హైగా ఉంటుంది అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది అంటే డౌట్స్ ఏమైనా ఉన్నా అలాగే ఆ డిసీజ్ ఎక్స్ప్లెయిన్ చేయడం వాటి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి అలాగే వాళ్ళకి యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి డౌట్స్ ఏమైనా అపోహలు ఏమన్నా అలాగే హెల్దీ లైఫ్ చేయడం జరుగుతుంది ఇదంతా సోపతి అడ్వాంటేజెస్ ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికల్ సమయోపతి బెస్ట్ ఆప్షన్ ఫర్ సేఫ్ ఎఫెక్టివ్ అండ్ లాంగ్ లాస్టింగ్ లైఫ్ మీరు కనుక ఉల్వడంతో బాధపడుతున్నట్టు అయితే ఫిడికల్ సోమోపతి బెస్ట్ ఆప్షన్ ఫర్ సేఫ్ లాంగ్ లాస్టింగ్ లైఫ్